అందరికీ నమస్కారం. సాధారణంగా దమ్ బిర్యానీ అంటే ఎక్కువ ఆయిల్ వేసి చేస్తేనే జ్యూసీగా ఉండి టేస్ట్ బాగుంటుందని అనుకుంటాం. కానీ అస్సలు నూనె కానీ నెయ్యి కానీ లేకుండా పొడిగా ఉన్నా కానీ స్పైసీగా ఎంతో రుచిగా ఉండే మంచి టేస్టీ బిర్యానీ అయితే ఈరోజు చూపిస్తాను. ఈ జీరో ఆయిల్ బిర్యానీ మా తమ్ముడి దగ్గర నుంచి నేర్చుకున్నాను. అస్సలు ఆయిల్ లేకపోవడం వల్ల ఈ రైస్ కొంచెం పొడి పొడిగా ఉంటుంది కాబట్టి జ్యూసీగా తినాలనుకునే వాళ్ళ కోసం కట్టా రెసిపీ కూడా చూపిస్తాను. ముందుగా బిర్యానీ మసాలా కోసం స్టవ్ మీద ప్యాన్లో 4-5 ఎండుమిర్చీలను తీసుకొని 2 స్పూన్ల ధనియాలు, ఒక బిర్యానీ ఆకు, 1 స్పూను మిరియాలు, అర స్పూను తోక మిరియాలు, 10 వరకు యాలకులు, కొద్దిగా దాల్చిన చెక్క, 5-6 లవంగాలు, కొద్దిగా రాతి పువ్వు, చాలా కొద్దిగా జాజికాయ ముక్క, 2 మరాఠీ మొగ్గలు, చిన్న జాపత్రి, ఒక అనాస పువ్వు, 2 నల్ల యాలకులు, 1 స్పూను జీలకర్ర, 1 స్పూను సోంపు, పావు స్పూను షాజీరా, 20 వరకు ఎండిన గులాబీ రేకులు వేసి మంట లో ఫ్లేమ్లో ఉంచి కంటిన్యూస్గా కలుపుతూ 2-3 నిమిషాల పాటు వేయించుకోవాలి. ఇవి మరీ ఓవర్గా ఫ్రై అయిపోకుండా ఇవన్నీ కొంచెం వేగి మంచి వాసన రావడం మొదలవగానే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు వీటిని పూర్తిగా చల్లారనిచ్చి మిక్సీ జార్లో వేసి చాలా మెత్తని పౌడర్లా గ్రైండ్ చేసుకోవాలి. బయట దొరికే బిర్యానీ మసాలా కంటే కూడా ఇలా మనం ప్రిపేర్ చేసుకున్న మసాలా అయితే బిర్యానీ మంచి ఫ్లేవర్తో చాలా రుచిగా ఉంటుంది. దీన్ని పక్కన పెట్టుకుని బిర్యానీ వండడానికి అనుకూలంగా ఉండే గిన్నె తీసుకుని ఇందులో చక్కగా కడిగి క్లీన్ చేసి అస్సలు నీళ్లు లేకుండా వడకట్టిన కిలో చికెన్ని తీసుకోవాలి. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా ఉప్పు, 2-3 స్పూన్ల వరకు కారం, అర స్పూను పసుపు, 3 టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్టు, చాలా సన్నగా తరిగిన పుదీనా గుప్పెడు, కొత్తిమీర గుప్పెడు వేసుకొని 10 వరకు పచ్చిమిర్చీలు తీసుకొని ఇలా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. తర్వాత చక్కగా పండిన ఒక టమాటాని చాలా సన్నగా ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు 2-3 స్పూన్ల వరకు కసూరి మేథిని వేసుకొని 1 కప్పు వరకు ఫ్రైడ్ ఆనియన్ కూడా వేసుకోవాలి. మనకి బిర్యానీలో ఎక్కువ మసాలా ఉంటే దాన్నే కలుపుకుని తినొచ్చు కాబట్టి ఎక్కువ మసాలా ఉండడం కోసం ఇక్కడ నేను ఫ్రైడ్ ఆనియన్ని కొంచెం ఎక్కువే యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలాలో నుండి 1 స్పూను మసాలా తీసి కట్టాలో ఉపయోగించుకోవడం కోసం పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మిగిలిన మసాలా అంతా ఇందులో వేసేసి ఒక నిమ్మకాయని విత్తనాలు రాకుండా ఇలా వడకట్టి వేసుకోవాలి. బయట దొరికే బిర్యానీల టేస్ట్ రావాలంటే కొద్దిగా టేస్టింగ్ సాల్ట్ కూడా వేసుకోవచ్చు. తర్వాత మరీ పుల్లగా కానీ కమ్మగా కానీ కాకుండా మీడియం టేస్ట్తో ఉండే ఒక కప్పు పెరుగును వేసుకొని ఇదంతా ముక్కలకి పట్టేలా బాగా కలపాలి. సాధారణంగా మనం రెగ్యులర్గా చేసుకునే దమ్ బిర్యానీలో నీళ్లు లేకుండా వడకట్టిన పెరుగు వేస్తూ ఉంటాం, కానీ ఇక్కడ మాత్రం పెరుగు కొంచెం లూజ్గా ఉండేదే వేసుకోవాలి. బిర్యానీ ఉడికిపోయిన తర్వాత టేస్ట్ ఏమీ మార్చలేం కాబట్టి ఇదే స్టేజ్లో టేస్ట్ చెక్ చేసుకుని ఉప్పు కారం లాంటివన్నీ అడ్జస్ట్ చేసుకోవాలి. ఈ బిర్యానీ ఎక్కువ స్పైసీగా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. మీరు స్పైసీ ఎక్కువ తినలేకపోతే మీ టేస్ట్కి తగ్గట్టు అడ్జస్ట్ చేసుకోవచ్చు. మసాలాలన్నీ బాగా పట్టించిన తర్వాత దీని మీద మూత పెట్టి 2 గంటల పాటు పక్కన పెట్టుకోవాలి. ఈ ప్రిపరేషన్ అంతా ఒకరోజు ముందు చేసుకోవాలనుకున్నట్లయితే దీన్ని బయట ఉంచకుండా రాత్రంతా ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. తర్వాత కట్టా చేయడం కోసం పావు కప్పు ఎర్రకందిపప్పు తీసుకొని కడిగి నీళ్లు పోసి గంట పాటు నానబెట్టుకోవాలి. అలాగే అరకప్పు పచ్చిశనగపప్పు కూడా తీసుకొని దీన్ని కూడా కడిగి గంట పాటు నానబెట్టుకోవాలి. తర్వాత కుక్కర్లో నానబెట్టిన నీళ్లతో పాటుగా ఈ పప్పులు వేసేసి అవసరమైతే ఇంకో కప్పు నీళ్లు పోసి మూత పెట్టి విజిల్ పెట్టుకుని మంట మీడియం ఫ్లేమ్లో ఉంచి 3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఇది చాలా మెత్తని పేస్ట్లా ఉడికిపోవాలి కాబట్టి మీరు వాడే కుక్కర్ని బట్టి విజిల్స్ ఎక్కువైనా వేయించుకోవచ్చు. 3 విజిల్స్ వచ్చిన తర్వాత ప్రెషర్ పోనిచ్చి మూత తీసి మెత్తగా ఉడికిన ఈ పప్పుని మరింత మెత్తగా అవడం కోసం మ్యాషర్తో మ్యాష్ చేసుకోవాలి. అయితే ఏమాత్రం పలుకు లేకుండా మ్యాష్ చేసుకోవాలి. ఇలా మెత్తని క్రీమ్లా మ్యాష్ చేసుకున్న ఈ పప్పుని పక్కన పెట్టుకుని స్టవ్ మీద గిన్నె పెట్టుకుని 2-3 స్పూన్ల నూనె కాగిన తర్వాత ఒక ఉల్లిపాయని సన్నగా పొడవుగా కట్ చేసిన ముక్కలు, 4 పచ్చిమిర్చీలను కట్ చేసిన ముక్కలు వేసి ఒక నిమిషం పాటు కలుపుతూ వేయించుకోవాలి. ఇవి ఈ మాత్రం వేగిన తర్వాత 4 వంకాయల్ని చిన్న సైజులో కట్ చేసిన ముక్కలు కూడా వేసి రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకోవాలి. పెళ్ళిళ్ళు ఫంక్షన్స్లో చేసే కట్ట అయితే ఆనపకాయ కూడా వేస్తారు, కానీ నా దగ్గర అవైలబుల్గా లేకపోవడం వల్ల నేను వేయట్లేదు. 2-3 నిమిషాల పాటు దీన్ని వేయించిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఇందులో ఉండే పచ్చివాసన పోయే వరకు ఒక నిమిషం పాటు కలిపి గుప్పెడు పుదీనా కూడా వేసి ఒక నిమిషం పాటు వేయించిన తర్వాత ఒక టమాటాని సన్నగా చిన్నగా కట్ చేసిన ముక్కలు కూడా వేసి ఇవన్నీ మెత్తగా అయ్యే వరకు వేయించుకోవాలి. ఇవిలా మెత్తగా మగ్గిన తర్వాత మ్యాషర్తో ఇలా మెత్తగా మ్యాష్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక స్పూను కారం, పావు స్పూను పసుపు వేసుకోవాలి. ఇవి వేసేటప్పుడు కెమెరా ప్లే బటన్ నొక్కడం మర్చిపోయానని ఇలా విడిగా చూపిస్తున్నాను. ఇప్పుడు ఇదంతా ఒకసారి కలిపిన తర్వాత ఇందులో పెద్ద నిమ్మకాయ సైజంత చింతపండు నుండి రసం తీసుకొని ఆ రసాన్ని కూడా వేసుకోవాలి. ఈ కట్ట కొంచెం పుల్లగా కారంగా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది కాబట్టి పులుపు తక్కువ కాకుండా సరిగ్గా ఉండేలా వేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా ఒకసారి బాగా కలిపి మనకి కావలసిన కన్సిస్టెన్సీకి తగ్గట్టు నీళ్లు పోసుకొని ఉడికించిన పప్పు అంతా వేసుకోవాలి. పప్పు వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపి కన్సిస్టెన్సీ చెక్ చేసుకొని టేస్ట్ కూడా చెక్ చేసుకొని ఉప్పు, కారం, పులుపు లాంటివి అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు మంట మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసి 5-6 నిమిషాల పాటు బాగా మరగనివ్వాలి. ఇంతకుముందు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న బిర్యానీ మసాలాలో నుండి ఒక స్పూన్ తీసి పక్కన పెట్టుకున్నాం కదా, దాన్ని కూడా ఇందులో వేసి అంతా బాగా కలుపుకోవాలి. ఇది ఇలా మరగడం స్టార్ట్ అయిన తర్వాత టేస్ట్ ఎన్హాన్స్ అవ్వడం కోసం ఒక స్పూను మంచి క్వాలిటీ ఉండే గేదె నెయ్యి వేసుకోవాలి. ఇది చక్కగా మరిగిన తర్వాత చివర్లో కొద్దిగా కొత్తిమీర చల్లుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఫంక్షన్స్లో కానీ రెస్టారెంట్స్లో దొరికే కట్టా లాంటి టేస్ట్ రావాలంటే కొద్దిగా టేస్టింగ్ సాల్ట్ కూడా వేసుకోవచ్చు. 2 గంటల పాటు చక్కగా మ్యారినేట్ అయిన ఈ చికెన్ని ఒకసారి అంతా బాగా కలుపుకొని బరువుగా మందంగా ఉండే లెగ్ పీసులు లాంటి ముక్కలన్నింటినీ అడుగున ఈక్వల్గా పరుచుకోవాలి. ఇలా అంతా చక్కగా సర్ది రెడీ చేసుకున్న తర్వాత అన్నం వండడం కోసం అనుకూలంగా ఉండే గిన్నెని స్టవ్ మీద పెట్టుకుని ఎసరు బాగా కాగనివ్వాలి. ఇందులో ఉప్పు ఎక్కువయ్యేంతగా ఉప్పు వేసుకొని ఒకసారి కలిపి ఇవి సముద్రం నీళ్ళంత ఉప్పుగా ఉండేలా చూసుకోవాలి. అయితే ఎసరు కోసం నీళ్లు పెట్టుకునేటప్పుడు అన్నం వార్చడానికి ఎలా అయితే ఎక్కువ నీళ్లు పెట్టుకుంటామో అలా ఎసరు పెట్టుకోవాలి. ఇలా నీళ్లు బాగా మరగడం స్టార్ట్ అయిన తర్వాత 3 కప్పుల బాస్మతి బియ్యాన్ని తీసుకొని కడిగి అరగంట పాటు నానబెట్టుకుని ఇందులో వేసుకోవాలి. అయితే బాస్మతి బియ్యం మంచి అరోమా ఫ్లేవర్ ఉండేలా చూసుకోవాలి. అన్నం ఉడకడం స్టార్ట్ అయిన తర్వాత ఇలా పెద్ద గరిటెతో వేడివేడి ఎసరు తీసుకొని ఇలా పక్కన మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్లో వేసుకోవాలి. ఇలా చేయడం వల్ల చికెన్ ఉడికేటప్పుడు అడుగు పట్టేయకుండా చక్కగా పర్ఫెక్ట్గా ఉడుకుతుంది. ఇప్పుడు అన్నాన్ని ఒకసారి చెక్ చేసుకొని కేవలం 30% మాత్రమే ఉడికిన తర్వాత ఈ అన్నాన్ని పక్కనే ఉన్న చికెన్లో వేసుకోవాలి. అన్నం పచ్చి చికెన్తో పాటు ఉడకాలి కాబట్టి ఏమాత్రం ఓవర్గా కుక్ అయినా కానీ చిమిడిపోయే అవకాశం ఉంటుంది కాబట్టి జాగ్రత్తగా చెక్ చేసుకుని వేసుకోవాలి. అన్నం 30% ఉడకడానికి మంట హై ఫ్లేమ్లో ఉంచి ఉడికించినట్లయితే దాదాపు 4 నుండి 5 నిమిషాల పాటు టైం పడుతుంది. అన్నాన్ని ఇలా చక్కగా లేయర్లో వేసుకొని పైన సన్నగా తరిగిన పుదీనా, కొత్తిమీర, ఫ్రైడ్ ఆనియన్ కూడా వేసి వీటితో పాటు బిర్యానీకి మంచి ఫ్లేవర్ రావడం కోసం వేయించిన కరివేపాకుల్ని కూడా వేసుకోవాలి. ఇక్కడ నేను 1 కిలో చికెన్కి దాదాపు 3/4 కిలో వరకు బియ్యాన్ని తీసుకున్నాను. ఇదే విధంగా మిగతా అన్నాన్ని కూడా వేసి మళ్ళీ పుదీనా, కొత్తిమీర, కరివేపాకు వేసి చక్కగా సర్ది మూత పెట్టి స్టవ్ మీద పెట్టుకుని మంట హై ఫ్లేమ్లో ఉంచి ఆవిరి బయటికి పోకుండా పైన ఏదైనా బరువు పెట్టి 10 నిమిషాల పాటు మంట హై ఫ్లేమ్లో ఉంచి ఉడికించుకోవాలి. 10 నిమిషాల పాటు హై ఫ్లేమ్లో ఉంచేసరికి చికెన్ ఉడకడం స్టార్ట్ అయ్యి ఇలా కొంచెం సైడ్ నుంచి ఆవిరి బయటకు వస్తూ ఉంటుంది.
10 నిమిషాల పాటు ఉడికిన తర్వాత ఇలా స్టవ్ మీద ఏదైనా పాత అట్ల పెనం పెట్టుకుని ఈ గిన్నెని దీని మీద ఉంచి మంట లో ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని 20 నిమిషాల పాటు దమ్ పెట్టుకోవాలి. టోటల్గా అరగంట పాటు ఉడికిన తర్వాత ఒకసారి మూత తీసి ఇదంతా ఎలా ఉడికిందో చెక్ చేసుకోవాలి. ఇక్కడ చికెన్ పీస్ అయితే పర్ఫెక్ట్గా ఉడికిపోయింది, కానీ బియ్యం కొంచెం పాతవి అయితే అన్నం ఉడకడానికి మరికొంచెం టైం ఎక్కువ పడుతుంది. అయితే అన్నం ఉడకడానికి సరిపడినంత మాయిశ్చర్ ఇందులో లేదు కాబట్టి ఇంతకుముందు పక్కనే పెట్టుకున్న వేడి గంజిని ఇందులో వేసి మరికొంచెం సేపు ఉడికించుకోవాలి. ఇక్కడ ఈ వేడి గంజి వేసిన తర్వాత మరొక 5 నిమిషాల పాటు మంట లో ఫ్లేమ్లో ఉంచి దమ్ పెట్టుకుని ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసి వెంటనే సర్వ్ చేసేయకుండా ఒక 10 నిమిషాల పాటు అలాగే వదిలేసి అన్నం కొంచెం సెట్ అయిన తర్వాత అప్పుడు సర్వ్ చేసుకోవాలి. ఒక్క చుక్క నూనె కానీ నెయ్యి కానీ వాడకపోయినా సరే ఎంతో రుచిగా మంచి స్పైసీగా ఉండే ఈ బిర్యానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. ట్రై చేయాలనుకునే వాళ్ళు వీడియో స్కిప్ చేయకుండా 1కి 2 సార్లు జాగ్రత్తగా చూసి ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.